యూదా యేసు ప్రభుతో స్నేహం చేశాడు, సహవాసంలో ఉన్నాడు, శిష్యులలో ఒక శిష్యుడిగా ఉన్నాడు. కానీ అంతరంగం మారలేదు, అంతరంగము మారలేదు. అద్భుతాలు చూస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చూస్తున్నాడు, అనేకమైన గొప్ప కార్యాలు చూస్తున్నాడు. కానీ అంతరంగంలో ఏమి లేదంట, మార్పు లేదు. మార్పు లేకపోవటానే దేవునికి దూరం అవ్వలసిన పరిస్థితి వచ్చింది. మంచి మార్గాన్ని ఎన్నుకోమని, మంచి త్రోవలు నడవమని బోధిస్తూ అనేక మందికి చెబుతున్నప్పుడు వింటున్నాడు, అనేక మంది మార్చుకుంటుంటే చూస్తున్నాడు, అనేక మంది బాగుపడుతుంటే చూస్తున్నాడు. కానీ తన అంతరంగంలో ఆశ చచ్చిపోలేదు. బైబిల్ చెప్పింది, దేవుడి మాట మనము వినకపోతే మనల్ని మనమే మోసం చేసుకుంటాం. ఇంకా బైబిల్ చెప్పింది, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డు.